లేదు చుట్టబోదు అంటే ఏంటి ప్రాబ్లమ్ ఏంటి అడ ప్రాబ్లమ్ మాట్లాడదు అంటే ఆయన వస్తే మాట్లాడడం రాలి సార్ ఈ ఆర్ స్టాఫ్ మాకైతే తెలియాలి కదా ఆయన

చెప్పోళ్ళు తాతస్ మూలల్లా చేసే శివుడు దేనికి ఆయన ఏం చేసిండి అదే ఏం సార్ ఒకటి పిలుస్తాము లేకపోతే ఎట్లో పిలుస్తాం ఒక జుపీయండి తర్వాత పిలుస్తాం కదా షోస్తాం వీడియో షో ఆడర్స్ నాకు ఆడియో ఎంత వీడియోస్ లేదండి ఆయన మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేదు కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళు కదా మేము వాళ్ళే కదా మమ్మల్ని మాట్లాడియండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోరు రాత్రి రెండు గంటలకి వాన్ని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేసురు ఏంటిది నేను ఉంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసా లేదు యూ హ్యావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్కి వచ్చినావు ఇక్కడికి మఫ్ వచ్చిన మీరు అని మిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా భక్తిలో వచ్చినాం కాబట్టి నేను అయినా మీరు ఏమి పిలుస్తాను నాకు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారు అడిగని నేను అప్పుడు పిలుస్తావాన్ని ఇవన్నీ మీరు ఫోన్ చేయండి నేను ఉంటా ఇక్కడ ఇంసేపై పర్లేదు సార్ అండి రెండు చర్యలు అండి సార్ గుడిగా